ఏర్పడింది. కానీ భారతదేశ పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి భారత ప్రభుత్వానికి రాజ్యాంగం లేనందున భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. భారత స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించిన భారత జాతీయ కాంగ్రెస్ పంతొమ్మిది వందల ముప్పైలో పూర్ణ రాజ్యం కోసం ప్రకటన చేసి జనవరి ఇరవై ఆరవ తేదీకి ఉన్న ప్రాముఖ్యంతో ఆ తేదీ నుంచి భారత రాజ్యాంగం అమల్లోకి తీసుకురావాలని నిశ్చయించడమైనది. ఆనాటి నుండి అనగా జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. గణతంత్ర దినోత్సవ సందర్భంగా దేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలకు సమాన అవకాశాలతో, ప్రాథమిక హక్కులతో తారతమ్య భేదాలు లేకుండా జీవనం సాగించాలని, అభివృద్ధి ఫలాలు అందరికీ అందించాలని శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రూపొందించిన సందర్భంగా వారిని స్మరించుకోవడం మన బాధ్యత. శ్రీ డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడవ నాడు ప్రమాణ స్వీకారం చేసి telangana రాష్ట్రమును అభివృద్ధిలో ప్రపంచంలో పోటీ పడేలా ప్రజలకు పారదర్శకమైన ప్రజాపాలన చేపట్టడం ద్వారా ప్రజల ఉద్యమ ఆకాంక్షలను, ప్రజా సంక్షేమం నెరవేర్చడమే ఈ ప్రభుత్వ ప్రాధాన్యాలు. ప్రతి అర్హుడికి సంక్షేమ ఫలాలు అందించడం ప్రభుత్వ బాధ్యత. సమ సమాన అవకాశాలు దక్కాలనే ఉద్దేశంతో సంక్షేమంలో సరికొత్త అధ్యాయాన్ని సృష్టిస్తూ telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలైన అభయహస్తం, మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, యువ వికాసం మరియు చేయూత పథకాలను ప్రకటించి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే కార్యక్రమాల్లో భాగంగా ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే రెండు గ్యారంటీ పథకాలను అమలు చేయడం జరిగినది. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం telangana రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడవ రోజు నుంచి మహాలక్ష్మి పథకం ఇది ప్రారంభం జరిగినది. ఈ పథకం కింద మన జిల్లాలో పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులలో సగటున రోజుకి డెబ్బై ఐదు వేల మంది మహిళా ప్రయాణికులకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు. telangana రాష్ట్రంలోని పేదలందరికీ ఉచితంగా కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే ఉద్దేశంతో మన telangana పేద ప్రజలందరికీ మెరుగైన వైద్యాన్ని ఉచితంగా అందించాలనే లక్ష్యంతో కేంద్ర ఆరోగ్య పథకంతో కలిపి ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి ఆరోగ్య యోజన, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలని అమలు చేస్తున్నది. కుటుంబానికి ఉన్న ఐదు లక్షల వైద్య సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి పది లక్షల వరకు పెంచడమైనది. ఈ పథకం కింద గుర్తించిన పదహారు వందల డెబ్బై రెండు రకాల వ్యాధులకు గుర్తింపు పొందిన ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ ద్వారా చికిత్సలు మరియు శస్త్రచికిత్సలను అందించబడింది. దీనిలో ప్రధానంగా క్యాన్సర్, గుండె, మూత్రపిండాల వ్యాధులు, అత్యవసర చికిత్సలు, చిన్నపిల్లల చికిత్సలు, మెదడు సంబంధిత చికిత్సలు వంటి ఎంతో అత్యవసరమైన చికిత్సలు ఆయుష్మాన్ భారత్, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రజలకు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా మన telangana ప్రభుత్వం అతి ఖరీదైన కాక్లియర్ ఇంప్లాంటేషన్, అవయవ మార్పిడి చికిత్సలు కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా అందుబాటులోకి తెచ్చింది. జిల్లాలో ఇరవై రెండు ఆసుపత్రుల ద్వారా రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తుండగా రాష్ట్రంలో నాలుగు వందల ఎనభై ఎనిమిది ఎనభై మూడు ప్రభుత్వ ఆసుపత్రులు ఆరోగ్య సేవలు అందిస్తున్నాయి. మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఎగువ స్థాయి ఆరోగ్య కేంద్రాలు అన్నీ కలిపి అరవై ఐదు మండల కేంద్రాలలో ఆయుష్మాన్ రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలు మన telangana రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది. బోధన్ ఏరియా హాస్పిటల్ మరియు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ nizamabadలో డయాలసిస్ సేవలు ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, ఆరోగ్యశ్రీ పథకం కింద అందించడం జరుగుతున్నది. మన జిల్లాలో గడిచిన ఏడాది కాలం రూపాయలను ఖర్చు చేయడం జరిగినది. డయాలసిస్ రోగులకు ఉచిత బస్ పాస్ సౌకర్యము, అడ్మిట్ అయిన ప్రతి పేషెంట్కి రోజు మూడు పూటల పౌష్టికాహారం ఉచితంగా అందించబడుతున్నది. రైతు భరోసా పథకం వ్యవసాయానికి నాణ్యమైన ఉచిత విద్యుత్తో పాటు రైతు భరోసా పథకం ద్వారా జిల్లాలో యాసంగి సీజను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఇప్పటి వరకు లక్ష డెబ్బై ఆరు వేల నూట పదమూడు మంది చిన్న సన్నకారు రైతుల ఖాతాలలో ఎనభై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగినది. మిగిలిన రైతు ఖాతాల్లో కూడా నగదు జమ ప్రక్రియ కొనసాగుతున్నది. ప్రజాపాలన. శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రజల సమస్యలు విని పరిష్కరించుటకై హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రతి మంగళ శుక్రవారాలు ప్రజావాణి పేరుతో ప్రజా సమస్యలు వినేందుకు మంత్రులు, అధికారులు ఉండి దరఖాస్తులు స్వీకరించి వాటి పరిష్కారంకు రాష్ట్ర స్థాయిలో ఒక ఐఏఎస్ అధికారిని నోడల్ అధికారిగా నియమించి వెంటనే సమస్యల పరిష్కారం కొరకు చర్యలు చేపట్టడమైనది. telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి గ్రామము మరియు వార్డుల్లో నిర్వహించడమైనది. ఇటీ కార్యక్రమంలో లబ్ధిదారుల నుండి ఆరు గ్యారంటీ పథకంలో లబ్ధిదారుల ఎంపిక రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా ఐదు వందల ముప్పై గ్రామ పంచాయతీల్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల నూట ఎనభై మూడు కుటుంబాలు కలవు. నాలుగు మున్సిపాలిటీ యందు లక్ష ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఆరు కుటుంబాలు కలవు. ప్రభుత్వ సూచనల మేరకు వంద కుటుంబాలకి ఒక కౌంటర్ చొప్పున గ్రామ పంచాయతీల్లో మూడు వేల ఇరవై మూడు కౌంటర్లను ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా మున్సిపాలిటీలందు పదమూడు వందల అరవై ఐదు కౌంటర్లను ఏర్పాటు చేయడమైనది. ముప్పై ఒక్క మండలాల్లోని ఐదు వందల ముప్పై గ్రామ పంచాయతీలు మరియు నాలుగు మున్సిపాలిటీలోని నూట నలభై ఆరు వార్డుల్లో రెండు వందల ఐదు టీంలను ఏర్పాటు చేసి ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించడమైనది.
మండలాలు మరియు నాలుగు మున్సిపాలిటీలకు జిల్లా స్థాయి అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించడం జరిగినది. ఇట్టి కౌంటర్ నుండి మొత్తం నాలుగు లక్షల ఎనభై వేల రెండు వందల తొంభై నాలుగు దరఖాస్తులను లబ్ధిదారుల నుంచి స్వీకరించడమైనది. ఇందులో మహాలక్ష్మి పథకం మంజూరు కొరకు మూడు లక్షల యాభై ఐదు వేల మూడు వందల నలభై ఏడు దరఖాస్తులు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కొరకు నాలుగు లక్షల ఏడు వేల రెండు వందల నలభై ఐదు దరఖాస్తులు, రైతు భరోసా పథకం కొరకు ఎనిమిది దరఖాస్తులు, వ్యవసాయ కూలీల ఆర్థిక సహాయంకై లక్ష ఎనభై వేల ఐదు వందల పదకొండు దరఖాస్తులు, ఇందిరమ్మ ఇండ్ల పథకం కొరకై మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల అరవై మూడు దరఖాస్తులు, అమరవీరుల కుటుంబాలకు మరియు telangana ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులకు ఇంటి స్థలము కొరకై రెండు వేల మూడు వందల రెండు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు దరఖాస్తులు, గృహజ్యోతి పథకం మంజూరు కొరకై మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రెండు దరఖాస్తులు, చేయూత పథకం కింద లక్ష యాభై ఏడు వేల రెండు వందల ఐదు దరఖాస్తులు స్వీకరించడమైనవి. ఈ దరఖాస్తులన్నింటినీ జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో పొందుపరచడమైనది. విద్యాశాఖ విద్యాశాఖ ద్వారా పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఉత్తీర్ణత కొరకు ప్రత్యేక తరగతులను నిర్వహించుతున్నాము. సాయంకాలం ఈ విద్యార్థిని విద్యార్థులకు అల్పాహారం కూడా అందించబడుచున్నది. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల జాబ్ కార్డులు జారీ చేయబడినవి. అందులో నాలుగు లక్షల ఎనభై మూడు వేల రైతు కూలీలు కలరు. అట్టి కూలీలకు నలభై మూడు పాయింట్ సున్నా మూడు లక్షల పనిదినములను కల్పించబడినవి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను లక్ష రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది కుటుంబాలకు అరవై తొమ్మిది పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు చెల్లించడమైనది. అందులో ఎనిమిది వందల పంతొమ్మిది కుటుంబాలు వంద రోజులు పని పూర్తి చేసినారు. గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామ పంచాయతీలో ఒక నర్సరీ ఏర్పాటు చేయడం జరిగినది. ఇట్టి మొక్కలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాటడం జరుగుతున్నది. ప్రతి నర్సరీ లక్ష్యము పదివేల మొక్కలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై ఐదు లక్షల మొక్కలు నాటుటకు లక్ష్యంగా నిర్వహి నిర్ణయించబడినది. బ్యాంక్ లింకేజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఐదు సంఘాలకు వెయ్యి ముప్పై రెండు పాయింట్ ఏడు నాలుగు కోట్ల రూపాయలు లక్ష్యం కాగా జనవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి పదమూడు కనబరిచినందుకు జిల్లాకు రాష్ట్ర స్థాయిలో ప్రథమ అవార్డు అందుకోవడం జరిగినది. శ్రీనిధి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో జిల్లాలో రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు లక్ష్యంగా నిర్వహించబడినది నిర్ణయించబడింది. ఇట్టి మొత్తమును నుండి పదమూడు వందల ఇరవై రెండు మహిళా సంఘాలకు నూట ఎనిమిది కోట్ల రూపాయలు పంపిణీ చేయటము జరిగినది. పట్టణ ప్రతినిధులకు, అధికారులకు, శాంతి భద్రతల నిర్వహణలో అహర్నిశలు కృషి చేస్తున్న పోలీస్ యంత్రాంగానికి, వైద్యులకు, పారిశుద్ధ కార్మికులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాని అభివృద్ధి పదంలో నిలుపుటకు మీ అందరి సహకారాన్ని కోరుచూ మరొకసారి జిల్లా ప్రజలందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. జై హింద్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.